తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Raptadu నియోజకవర్గంలో పోలీసులపై జగన్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. బట్టలూడదీసి నిలబెడతామని ఆయన చేసిన కామెంట్స్ పై ఖాకీలు కన్నెర్ర చేస్తున్నారు. అరటిపండు తొక్కన ఊడదీయడానికి అంటూ కౌంటర్ ఇస్తున్నారు. పోలీసులతో పాటు టీడీపీ నాయకులు కూడా జగన్ మాట్లాడిన మాటలపై మండిపడుతున్నారు.
ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా.
దీంతో రాప్తాడులో మొదలైన రాజకీయం వేడి రాష్ట్ర వ్యాప్తంగా పాకింది. ఇంతకీ జగన్ చేసిన కామెంట్స్ కి పోలీసులు ఇచ్చిన కౌంటర్ ఏంటి? రామగిరి మండలం పాపిరెడ్డిపల్లిలో వైసీపీ కార్యకర్త లింగమయ్య హత్య కావడంతో ఆయన కుటుంబాన్ని పరామర్శించేందుకు జగన్ వెళ్లారు. కుటుంబ సభ్యులను పరామర్శించి వారితో కాసేపు మాట్లాడారు. అనంతరం ప్రెస్ మీట్ నిర్వహించిన జగన్ కూటమిపై తీవ్రస్థాయిలోనే ఫైర్ అయ్యారు. ఏపీలో శాంతి భద్రతలు క్షీణించాయని, చంద్రబాబు మెప్పు కోసం పోలీసులు పనిచేస్తున్నారని ఆరోపించారు. ఈ హత్యను ప్రోత్సహించిన ఎమ్మెల్యే ఆమె కుమారుడిపై ఎందుకు కేసు పెట్టలేదంటూ పరిటాల సునీత, శ్రీరామ్లను ఉద్దేశించి ఆరోపణలు చేశారు. తప్పు చేసిన పోలీసులను బట్టలూడదీస్తామంటూ తీవ్రస్థాయిలో రెచ్చిపోయారు. జగన్ చేసిన వ్యాఖ్యలపై పోలీస్ శాఖ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ ఆయనకు కౌంటర్ ఇచ్చారు. జగన్ పోలీసులను బట్టలూడదీసి కొడతానంటున్నారా? పోలీసులు మీరిస్తే బట్టలు వేసుకున్నామనుకుంటున్నారా? కష్టపడి చదివి పరుగు పందాల్లో పాసై వేలాది మంది పాల్గొన్న పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. మీరొచ్చి ఊడదీస్తానంటే ఊడిపోవడానికి ఇదే మీ అరటి తొక్క కాదు. మేం నిజాయితీగానే ప్రజల పక్షాన్ని నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం తప్ప అడ్డదారులు తొక్కం. జాగ్రత్తగా మాట్లాడండి, జాగ్రత్తగా ఉండండి అంటూ జగన్ను హెచ్చరించారు.
జగన్, పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అంటున్నావు. పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా? కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో ఎగ్జామ్స్లో పాస్ అయి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. నువ్వెవడో వచ్చి ఊడదీస్తా అంటే ఊడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన్ని నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం, అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం. జాగ్రత్తగా మాట్లాడు.
గత నెలలో రామగిరి ఎంపీపీ ఎన్నిక సందర్భంగా తాము చట్టబద్దంగానే నడుచుకున్నామని ఎస్ఐ సుధాకర్ యాదవ్ స్పష్టం చేశారు. ఎస్పీ ఆధ్వర్యంలో వందల మంది పోలీసులతో బందోబస్తు కల్పించామని గుర్తు చేశారు. అయినా ఎంపీటీసీలను రామేశ్వరం తీసుకెళ్లి ఎన్నిక వాయిదా పడేలా చేశారని విమర్శించారు. జగన్ శిష్యులు తమ వద్ద తుపాకులు ఉన్నాయని, ఎవరొస్తారో రావాలని రెచ్చగొడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కింది స్థాయి ఉద్యోగులను భయపెడితే ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని సుధాకర్ ఆందోళన వ్యక్తం చేశారు. కాబట్టి ఉద్యోగులకు భరోసా కల్పించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, హోంమంత్రి డీజీపీలను ఎస్ఐ కోరారు.
ఈరోజు జగన్ తన స్వలాభం కోసము, రాజకీయం కోసము పోలీసులని బట్టలు ఊడదీసి కొడతాం, బట్టలు ఊడదీస్తాం. అలాగే వారి శిష్యులు పోలీసులని అమ్మనాభూతులు తిడుతున్నారు. మా దగ్గర తుపాకులు ఉన్నాయి, మీ దగ్గర తుపాకులు ఉన్నాయి, రండి ఎవడడ్డం వస్తాడో అని రెచ్చగొడుతున్నారు. ఈ విధంగా రెచ్చగొట్టే పరిస్థితులు ఉత్పన్నమైనప్పుడు లేదా కింది స్థాయి ఉద్యోగస్తులను భయపడిస్తున్నప్పుడు ప్రజాస్వామ్యం చాలా క్రిటికల్ పొజిషన్లో ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లే పరిస్థితులు ఉన్నాయి. దయచేసి ఇటువంటి పరిస్థితుల నుంచి కింది స్థాయి ఉద్యోగస్తులకు భరోసా కల్పించండి.
టీడీపీ నాయకులు సైతం జగన్ వ్యాఖ్యలపై మండిపడుతున్నారు. జగన్ వీధి రౌడీలా మాట్లాడుతున్నారని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు విమర్శించారు. 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మానుకోవాలని సూచించారు. 9 నెలల క్రితమే ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడదీశారని మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. అదేవిధంగా లింగమయ్య హత్యలో తమపై చేసిన ఆరోపణలతో పాటు పోలీసులకు బట్టలు ఊడదీస్తారని జగన్ చేసిన కామెంట్స్ ను పరిటాల సునీత ఖండించారు.
ఒక చిన్న ఉద్యోగం పట్టుకొని ఇంత దారుణంగా నువ్వు మాట్లాడడం, వీడియో కాల్లో మాట్లాడించుకొని నేను ఎంపీపీని చేసుకునేంత అంత దిగజారే కుటుంబం పరిటాల కుటుంబం కాదని కూడా నేను చెప్తున్నాను. అనవసరంగా పదే పదే చాతగాని మాజీ ఎమ్మెల్యే చెప్పిన మాటలు నువ్వు కూడా విని నువ్వు కూడా పేపర్లు తీసుకొని చదవడం అది కరెక్ట్ కాదు. ఇక్కడ ఏం జరిగిందనేది ఒక్కసారి తెలుసుకోవాలని కూడా చెప్తున్నాం. మరి ఈరోజు పదే పదే పోలీసులు కూడా చేస్తున్నారు. ఒక ఎస్ఐ నుండి, ఒక బీసీకి సంబంధించిన ఒక ఎస్ఐ, ఆయన ఎందుకు టార్గెట్ చేసినారో అర్థం కాల. ఆయన పదే పదే ఒక మాజీ సీఎం లెవెల్లో ఉన్న వ్యక్తి ఒక బ్రోకర్ అంటాడు, ఒక ఎస్ఐ వచ్చి మన వీడియో కాల్లో మాట్లాడించినామంటారు. ఎస్ఐది ఏముంటుందండి, పై స్థాయి వాళ్ళు ఏం చెప్తే చేసేవాళ్ళు. నీ గవర్నమెంట్ ఉన్నాడు 5 ఏళ్ళు ఆయన పక్కన పెట్టేశావు. మళ్ళీ ఈ గవర్నమెంట్లో ఆయన కరెక్ట్ గా జాబ్ చేస్తుంటే ఈ రకంగా వాళ్ళ వీడియో కాల్లో మనం ఒకరితో పలికించు, నువ్వు ఒక అబద్ధం చెప్పేది కాదు. వీడియో కాల్లో మాట్లాడిచ్చాడు ఎస్ఐ అని చెప్తున్నావు, మరి ఒక్కరితో మీరు పలికిచ్చారా, పలికించగలరా?
జగన్ విమర్శలకు టీడీపీ పోలీసుల కౌంటర్తో రాష్ట్ర రాజకీయాలు మరోసారి వేడెక్కాయి. మరి ఈ వివాదం చల్లబడుతుందా, ముందు ముందు ఇంకా రాజుకుంటుందా చూడాలి.